ముమ్మాటికి కాబోయే ఎమ్మెల్యే తమ్ముడు పట్లోళ్ల కార్తిక్ రెడ్డి గారు అదేవిధంగా ఈ రోజు ఇక్కడికి వస్తే షాబాద్కు వస్తే రైతు దీక్షా కార్యక్రమానికి రైతు ధర్నా కార్యక్రమానికి వస్తే నాకైతే నిరసన కార్యక్రమానికి వచ్చినట్టు అనిపించలే ఆ జేసీబీ లేంది ఆ పూలేంది ఇదేదో ఇదేదో ఈ మోసకారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళా ఓడగొట్టి చేవెళ్ళలో మళ్ళా గులాబీ జెండా ఎగిరేసి ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి అయినంత గొప్పగా ఈరోజు స్వాగతం పలికిన మా తమ్ముడు యువ నాయకుడు పట్నం అవినాష్ రెడ్డి గారికి అదేవిధంగా తమ్ముడు శుభప్రత్ పటేల్ గారికి కొడంగల్ రైతుల తరఫున ముప్పై ఏడు రోజుల పాటు జైలు జీవితం గడిపిన కొడంగల్ కు మళ్ళీ తిరిగి తప్పకుండా రేవంత్ రెడ్డిని ఓడగొట్టి తిరిగి కాబోయే ఎమ్మెల్యే అన్నా పట్నం నరేందర్ రెడ్డి గారు అదే మాదిరిగా వేదిక పైన ఉన్న నాయకులు పేరు పేరున యోలోల పేర్లు అయితే నేను చెప్పలేదు మండల పార్టీ అధ్యక్షుడు నరసింహరావు గాని ఇంకేవలో పేర్లు చెప్పలేదో మీరు మనుషుల్నే తిట్టుకోవాలి బయట తిట్టొద్దని కోరుతూ మా తమ్ముడు శాసన మండలి సభ్యుడు నవీన్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా వేదిక ముందున్న ఓపికగా కూర్చున్న మా అక్క చెల్లెన్లు మా అన్నా దమ్మున్లు హైదరాబాద్కి వెళ్ళి ప్రత్యేకంగా వచ్చిన మా పత్రికా మిత్రులు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా మీ అందరికి ఆకలి అవుతుంది నాకెరికే కొంతమంది కళ్ళబడతలేదు ఎట్లెట్లా నువ్వు ఆగరా నువ్వుట కదా ఆగు నా లొల్లి నాది నీ నీది అయితే పొద్దున షాబాద్కి వస్తున్నా వచ్చేటప్పుడు ఎవలో ఏం మాట్లాడుతురో చూద్దామని ఆయనతో పేపర్ తీసిన పేపర్ తీసి చూసే వరకు నేను గత సంవత్సర కాలంలో చూసిన బెస్ట్ జోకు అత్యుత్తమ జోకు పొద్దున పేపర్లో చూసిన ఏంటిదా జోక్ ఎరికేనా రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి ఢిల్లీకి పోయి ఢిల్లీలో ఆడ స్పీచ్ ఇస్తాడు రేవంత్ రెడ్డి ఇలా పత్రికల రాశి తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా మీరు నా మాట నమ్మి ఢిల్లీలో కూడా కాంగ్రెస్ కి అధికారం ఇండి చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తాడు ఆరు గ్యారెంటీలు అమలు చేసినా రుణమాఫీ మొత్తం చేసిన మొత్తం తెలంగాణను ఉద్ధరించిన వంద రోజులలోనే అన్ని ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నా అదే తరీఖన ఢిల్లీలో కూడా చేస్తా మీరు నా మాట నమ్ముండ్రి తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తున్నారు ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను నేను అడుగుతున్నా మీరు జవాబు చెప్పాలి అమ్మ కన్నం పెట్టినోడు చిన్నమ్మకు గాజులు చేయిస్తాడా అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాదులు చేయిస్తాడా చేయిస్తాడా చేయించడా చేయిస్తాడా చేయించాడు కూట్ల రాయి దేనోడు ఏట్ల రాయి తీస్తాడా తెలంగాణను ఉద్ధరించినోడట ఢిల్లీలో ఉద్ధరిస్తాడా పోయి అబద్ధాలు చెప్పచ్చు నా ముఖ్యమంత్రి అంటాడు ఆరు గ్యారెంటీలు అమలు చేసేసిండట అయిపోయిందట ఇప్పుడే చిన్నమ్మ చెప్పింది చిన్నమ్మకు బాగా కోపం వచ్చింది ఏమన్నది చిన్నమ్మ వీడు లంగు ఉన్నాడు రుణమాఫీ చేసినా అని చెప్తుండు ఏడ చేసిండు నాకు యాభై ఐదు వేల లోన్ ఉన్నది లోనమ్మా రుణమాఫీ కాలేదు ఏడ చేసిన అని లోపెడుతుంది మరి ఏం చేయాలి చిన్నమ్మ అన్న ఏం చేయాలి మరి నువ్వు అన్నది నేను చెప్తాను అయితే నా మీద కేసు పెడతారు మళ్ళా ఇక ఒక మాట అన్నది కనుక నేను అన్న చిన్నమ్మను బాగా వైలెంట్ ఉన్నావు ఏం సంగతి నువ్వు ఏ ఊరని అడిగితే అడితే నాకు పక్కకి వెళ్ళి అవినాష్ చెప్తుండు జర ఆ ఊళ్ళో కొద్దిగా గరం గరం ఉంటారన్న మనుషులు అందరని చెప్తుడు మా తమ్ముడు అవినాష్ రెడ్డి ఏ ఊరు రాదు కుమ్మడి కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి కుమ్మడిగూడెం బాగా వైలెంట్ వైలెంట్ ఉన్నారు నేనేమంటున్నా అంటే ఆరు గ్యారంటీలు అన్నాడు ఆర గ్యారెంటీ అమలైంది ఏదో ఆర గ్యారెంటీ ఫ్రీ బస్ ఆ ఫ్రీ బస్ ఒకటి మాత్రం అమలైంది ఇక బస్సు ఆపు లేదో నాకు తెలియదు ఇక మరి కొంతమంది ఏమో మరి రత్నం మేము వచ్చి వెళ్ళి మా ఊరికి బస్ ఏది ఫ్రీ బస్ ఎక్కడితే నావిలో వెళ్ళి పెడతాను పెడుతున్నాం లేదా బాగా కాగా రత్నమ్మని మాట్లాడిస్తే ఇప్పుడు నన్ను మాట్లాడించటట్లేదు ఇప్పుడు ఇక్కడ ఎవ్వలకు మైక్ ఇచ్చినా మీరు తిట్టే తిట్లకు రేషం ఉన్నోడైతే ఇంకోడు ఇంకోడైతే ఆయనతో బకెట్లో నీళ్ళు నింపుకొని దుంగి చచ్చిపోతాడు కానీ ఆయన రేవంత్ రెడ్డి ఆయన గసండి ఏం లేవు రేషము సిగ్గు ఇజ్జతు ఏమి లేదు ఏది పడుతుంది ఊరుడే ఇష్టం వచ్చినట్టు అబద్దాలు చెప్పుడే ఇష్టం వచ్చినట్టు చిరుగుడే ఊరేగుడే నేను ఒక్క మాట అడుగుతున్నా ఒక్క మాట అడుగుతున్నా ఊళ్ళే ఎవలన ఒక మాట ఇస్తే ఒక మాట ఇస్తే లేదా ఏమైనా బాకిస్తే వాడు తిరిగియకపోతే మనం కేసు పెడతాం ఏం కేసు పెడతాం చార్సో బీస్ కేసు పెడతాం వీడు చీటర్ ఉన్నాడు చీటింగ్ చేసిండు వీడి మీద మోసం చేసిండు కాబట్టి కేసు పెట్టాలి అంటాం మరి గిన్ని మోసాలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం గింత మందిని మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇడ్స్ పెడదామా రైతులను మోసం చేసిండా లేదా ఏం చెప్పిండు రైతులకు ఎంబడ ఊరుకుండ్రి ఎంబడే కేసీఆర్ గారు లక్ష రూపాయలు రుణమాఫీ చేసినా ఆ లక్ష మీకు వచ్చినా మీరు ఎంబడే బ్యాంకు గురుకుండ్రి రెండు లక్షల రుణం తెచ్చుకోన్రీ నేను వస్తున్నా రాగానే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా అన్నాడు పెట్టిందా రుణమాఫీ అయిందా అయిందా కాలేదా నేను అడిగిన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి గారు నిజంగా నీకు నిజాయితీ ఉంటే నీకు చిత్తశుద్ధి ఉంటే నీ సొంత ఊరు కొండారెడ్డి పల్లె కొండారెడ్డి పల్లెకి పోదాం లేదా నీ సొంత నియోజకవర్గం కొడంగల్ కొడంగల్ కోదాం ఒక్క ఊర్లోనన్నా రైతులకిన్న రుణమాఫీ అయిందని చెప్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా రాజీనామా కాదు రాజకీయ సన్యాసం చేస్తా అని అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ముఖం మీద చెప్పిన కానీ మాట లేదు ఉలుకు లేదు పలుకు లేదు రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తున్నా సరే కొడంగల్ ఓని కొండరెడ్డిపల్లి పోని రాష్ట్రంలో ఏ ఊరికైనా సరే చేవెళ్ళ నియోజకవర్గం అయినా సరే ఏ నియోజకవర్గం అయినా సరే డేటు ప్లేసు టైము మూడు ఇష్టం ఏ ఊరికంటే ఆ ఊరికి పోదాం నువ్వు కాకపోతే నీ మంత్రులను పంపి ఏ ఊరికన్నా పోదాం ఒక్క ఊర్లైనా గిన్న రైతులు రుణమాఫీ అయిందని వంద శాతం కింద రాసిస్తే మొత్తం బిఆర్ఎస్ పార్టీ నాయకులను రాజీనామా చేసి పోతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంత మోసం చేయొచ్చా చారానా రుణమాఫీ కూడా కాలే కానీ చారానా కోడికి బారాన మసాలన్నట్టు ఇవాళ ఢిల్లీకి పోయి మొత్తం రుణమాఫీ చేసినా అని చెప్పి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు ఇంకా సిగ్గులేని మాట ఏంటంటే ఇదే రేవంత్ రెడ్డి చెప్పిండు రైతులకు ఏం చెప్పిండు కేసీఆర్ మీకు బిచ్చమేసినట్టు కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తుండు నన్ను గెలిప్రి పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు చెప్పిండా లేదా పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అన్నాడు డిసెంబర్ మూడుకు ముందు తీసుకుంటే ఐదు వేల వస్తుంది ఒక ఒక పంటకు కానీ డిసెంబర్ మూడు తర్వాత తీసుకుంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తుందని చెప్పిండు సంవత్సరం దాటిపోయింది ఒక్క రూపాయని ఇచ్చిన రైతులకు ఇయ్యలేదు ఏం చేసిండు ఎలక్షన్లప్పుడు కేసీఆర్ గారు రైతు బంధు కోసం ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రైతు బంధు ఎయ్యనియకుండా ఉత్తరం రాసిండు ఎలక్షన్ కమిషన్ రాసి ఎలక్షన్ కమిషన్ చెప్పిండు రైతు బంధు గీ టైం లేస్తే మళ్ళా రేపు రైతులు ఓట్లు కేసీఆర్ కేస్తారు అందుకే వేయద్దు అని ఉత్తరం రాస్తే పైన మోడీ గారి ప్రభుత్వం ఆపింది ఆపినాక మళ్ళా ఎలక్షన్లు అయిపోయినాయి ఎలక్షన్లు అయిపోయినాక సతాయించుడు మొదలు పెట్టిండు ఒక రూపాయి కూడా వేయలే కేసీఆర్ ఉన్నప్పుడేమో రైతులకు నాట్లప్పుడు పడుతుండే పైసలు కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక ఓట్లప్పుడు మాత్రమే పడతాయి ఏం చేసిండు ఏడు వేల ఆరు వందల కోట్లు దాచి పెడితే రైతులకు వేయాలని చెప్పి యాసంగి పంటై రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక నాట్లప్పుడు కాకుండా పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లప్పుడు వేసిండు ఆ ఒక్కసారికి కేసీఆర్ గారు ఇచ్చిన పైసలే వేసిండు తప్పించుకున్నాడు మళ్ళా తర్వాత వానకాలం పంట వానకాలంకు రైతు బంధు వేసిండా లేదా పడ్డాయా పడలేదా ఒక షాబాదుల వడ్డాయ అయింది స్పెషల్ గా పడ్డా పడలే రాష్ట్రంలో ఒక్క రూపాయి కాదు కదా ఒక బుడ్డ పైస కూడా రైతులకు వానకాలం ఇవ్వలే అందుకే ఇవాళ ధర్న పెట్టింది ఉత్తగనే కాదు పెట్టింది ఏమెందుకు పెట్టినాం ధర్న మనం ఎందుకు పెట్టినాం అంటే షాబాద్ లో ఇది ప్రారంభం మాత్రమే రాష్ట్రం అంతా పెడతాం ఏమని పెడుతున్నాం ఇవాళ మనం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వు రైతులకు మాటిచ్చినావు రైతులకు ఏం చెప్పినావు పది వేలు కాదు పదిహేను వేలు ఇస్తా అని చెప్పినావు బరాబర్ చబ్బీస్ జనవరి నుంచి ఏదైతే నువ్వు చెప్పినావో రైతు భరోసా పన్నెండు వేలు కాదు ఖచ్చితంగా పదిహేను వేలు ఇవ్వాలనేటోళ్ళు గట్టిగా సప్పట్లు కొట్టి రేవంత్ రెడ్డికి చెప్పాలని చెప్పి నేను కొడతా ఉన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకో వద్దా ఇచ్చిన మాట నిలబెట్టుకో అన్నా వద్దా పదిహేను వేలు కావాలన్నా వద్దా పదిహేను వేలు కావాలన్న ఖచ్చితంగా గట్టిగా సప్పట్లు రేవంత్ రెడ్డికి నవ్వేటట్టు కొట్టాలి రైతులకు అట్లాగే వానకాలం కొట్టిండు రైతు బంధు ఇడిసి ఆ పైసలు కూడా వసూలు చేయాలి ఆ పంట కూడా బాయికున్నావు ఆ పదిహేను వేలు కూడా ఎకరానికి తప్పకుండా వేయాలి అంతకంటే మునుపు నువ్వే చెప్పినావు డిసెంబర్ మూడుకు ముందైతే ఐదు వేలు డిసెంబర్ మూడు తర్వాత అయితే ఏడు వేల ఐదు వందలని నువ్వే నరికినవు మరి ఆ లెక్క తీస్తే ఈ రోజు ఒక్కొక్క ఎకరానికి సంవత్సరంలో రేవంత్ రెడ్డి ఎంత బాగా ఉన్నాడు ఒక్కొక్క రైతుకు ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయల సొప్పున బాకీ ఉన్నాడు నీకు రెండు ఎకరాలు ఉంటే ముప్పై ఐదు వేలు బాకీ పడ్డాడు నీకు నాలుగు ఎకరాలుంటే డెబ్బై వేలు బాకీ పడ్డాడు రేవంత్ రెడ్డి అందుకే ఇంటింటికి వచ్చే కాంగ్రెస్ నాయకులు రేపు సర్పంచ్ ఎలక్షన్ల జెడ్పీటీసీ ఎలక్షన్ల ఎంపీటీసీ ఎలక్షన్ల మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు వస్తారు వచ్చి మళ్ళా పాంప్లెట్లు పట్టుకొని అమాశై గుర్తుకోటారు అమాశయ్ గుర్తుకోటారు అని వస్తారు ఏం అడగాల మీరు కొడుక ఓటు మాయేస్తా ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున బాకున్నాడు ఉన్నాడు మీ రేవంత్ రెడ్డి వాడిని ముందు కట్టుమాను కడితే తప్పకుండా ఓటేస్తా అని చెప్పి తప్పకుండా చెప్పండి ఎంత బాకీ ఉన్నాడు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకున్నాడు రెండు ఎకరాలు ఉంటే ముప్పై ఐదు వేలు బాకీ నాలుగు ఎకరాలు ఉంటే డెబ్బై వేల రూపాయలు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి రాగానే బాకీ ఉన్నాడు ఎట్లా అడుగుతాం మనం అవసరమైతే గల్ల పట్టుకొని అడగాలి ఏమరా కొడకాయో బాగా చెప్తుంది ఎలక్షన్ ముందు కాంగ్రెస్ గుద్దు గుద్దు వంటివి అభయాస్త్రం వంటివి ప్రభయాస్తం భస్మాసురాస్త్రమైంది నెత్తి మీద భస్మాసురాస్తం అయిపోయి ఆగమైపోతున్నాం ఏం సంగతి అడగాలి ఇక మా ఆడబిడ్డలు మీకు ఎంత చెప్పిండు శిల్కకు శిల్కకు చెప్పినట్టు చెప్పిండు కేసీఆర్ సారు ఏం చెప్పిండు కేసీఆర్ సారు అన్న వస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోతుంది కాంగ్రెస్ వాళ్ళు లంగలు మంచోళ్ళు కాదు నమ్మకుర్రి అని చెప్పిండు కాంగ్రెస్ వాళ్ళు ఏమో మీకు మంచిగా అందమైన కబుర్లు చెప్పిరి ఏమన్నారు నెలకు రెండు వేల ఐదు వందలు పడతాయన్నారు పడ్డా పడ్డా లేదా పడ్డా ఒక్కలకన్నా నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు అన్నారు నూరు రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నారు మరి మీ ఒక్కొక్కరికి ఎంత బాగున్నాడు ఎరికైనా రేవంత్ రెడ్డి ఒక్కొక్కలకు ఒక్కొక్క ఆడబిడ్డకు ఈ రాష్ట్రంలో ఉండే కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి గారు ఈ ఒక్క సంవత్సరంలోనే ముప్పై వేల రూపాయలు బాకున్నాడు నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు బాకీ ఉన్నాడు సో కాంగ్రెస్ వాడు మీ ఓటందుకు అడిగితే ఏం చెప్పాలి ఆడ ముప్పై వేలు పెట్టుకోడుక ఆ తర్వాత మాట్లాడతా అని చెప్పిగొట్టాలి ఏం చెప్పాలి ఎంత బాకీ ఒక ఆడబిడ్డలు చెప్పాలి ఎంత బాకీ ఉన్నాడు రైతులకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు ఆడోళ్లకు ఇప్పటికి సంవత్సరానికి ముప్పై వేలు బాకీ ఉన్నాడు రేపు దబ్బన దబ్బన తప్పిదారి పన్నెండు వేలు ఇచ్చి కదా సరే తీసుకుంటాం తి మిగతా తర్వాత చూసుకుందామంటే మళ్ళా ఇయ్యాడు అది కూడా చెప్తున్నా మీకు ఇప్పుడే ఓట్ల అప్పుడే వాడతాయి పైసలు ఓట్ల తర్వాత ఇచ్చే రకం కాదు ఇది పార్లమెంట్ అప్పుడు వేసినట్టు చేసిండు మీరు డబ్బల ఓట్లు వేయంగానే వానకాలం ఎగ్గొట్టిండు మళ్ళా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ లా జెడ్పీటీస్ ఎలక్షన్ లా ఓట్ల కోసం వేసినట్టు చేస్తాడు తర్వాత ఎత్తుకపోతాడు మళ్ళా కల్లబడాడు మళ్ళా నాలుగేళ్ళ దాకా పత్తకుండాడు అందుకే చెప్తున్నా ఇప్పుడే పట్టుకోవాలి గట్టిగా ఓట్లప్పుడు వచ్చినప్పుడే గట్టిగా పట్టుకోవాలి గట్టిగా కాంగ్రెస్ వల్ల అడగాలి ఏమాయ కొడకా రైతు భరోసా అయింది రైతు బీమా సంగతి ఏంది రుణమాఫీ సంగతి ఏంది మాకు ఆడబిడ్డలకు బాకీ పడ్డవు ముప్పై వేలు దాని సంగతి ఏందని అడగాలి ఇక చెప్పుకుంటూ పోతే చాలు ఉన్నది ఐదు లక్షల అయినాయి తెలంగాణలో ఈ సంవత్సరంలో ఒక్కొక్క లగ్గానికి ఎంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి మరి తులం బంగారం దొరకలేదా బంగారం షాపుడు ఇత్తలేడా లేకపోతే నేను నమ్ముతలేడా లేకపోతే ఏడ ఎందుకు పోయింది తులం బంగారం ఎంత ఉన్నది ఇప్పుడు తులం బంగారం ఫిరమైందా ఎంత అయింది ఇప్పుడు ఎనభై అయిందా ఎనభై అయిందా అగో ఐదు లక్షల మంది ఆడబిడ్డలు పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు మీకు ఒక్కొక్కరికి ఎనభై వేల రూపాయలు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళని అడగాలి తులం బంగారం ఏడవాడు అని అడగాలి ఆరు గ్యారెంటీలు అన్నాడు ఇక చిన్నమ్మ చెప్తాను సిలిండర్ ఫ్రీగా వస్తుందా మీకు ఐదు వందలకు ఇస్తాను కదా వస్తుందా వస్తుందా కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నట్టు వస్తుందా అక్క చెల్లె కట్టకుర్రి సోనియామ్మ కడుతుంది సోనియామ్మ కడుతుంది అన్నాడు కడుతుందా సోనియమ్మ అమ్మ సోనియామ్మా ఆడవాయినో ఇందిరామ్మ ఆడవాయినో మనకు రేవంత్ రెడ్డి తలుపుకున్నాడు పచ్చి మోసగాడు పచ్చి అబద్దాల కోరు నిజంగా ఇలా రాష్ట్రం లెవెల్ మీదన్నా మీదన్న బీస్ చీటింగ్ కేసు పెట్టాలంటే మా ఆడబిడ్డలను కోరుతున్నా నేను వంద రోజుల్లో ఇస్తా అని చెప్పి సంవత్సరం అయినా ఇయ్యనందుకు మొత్తం ఆడబిడ్డలు పెట్టాలి రేవంత్ రెడ్డి మీద చీటింగ్ కేసు రాహుల్ గాంధీ మీద పెట్టాలి చీటింగ్ కేసు కాంగ్రెస్ వాళ్ళ మీద పెట్టాలి గ్యారెంటీలు అని చెప్పి మాట దండినందుకు కేసులు పెట్టాలి ఇక మనం కేసులు పెట్టినా పోలీసు ఉన్నారా ఇక్కడ ఇక పోలీసు దరఖాస్తు ఇచ్చినా వాళ్ళు తీసుకోరు పాపం వాళ్ళు ఏం చెప్తారు రేవంత్ రెడ్డి మళ్ళా ట్రాన్స్ఫర్ చేస్తాడో ఉల్టాయం అని వాళ్ళ భయం కాబట్టి మీరు కేసు పెట్టినా వాళ్ళు తీసుకోరు అందుకే మనం ఒకటే పని చేయాలి ఏం చేయాలి అప్పుడే సురుకు పెట్టాలి మళ్ళా ఓట్లకు వస్తారు ఎక్కువ దూరం లేదు చేవెళ్లలో తొందరలోనే ఎమ్మెల్యే ఎన్నిక కూడా మళ్ళా కాబోతున్నది ఉప ఎన్నిక కాబోతున్నది మీరు గెలిపించిన ఎమ్మెల్యే మీరు గెలిపించిన ఎమ్మెల్యే మీరు కేసీఆర్కే ఓటేసిరు ఓటేసి గెలిపించిర్రు కానీ ఆ ఎమ్మెల్యే ఏందో కానీ రేవంత్ రెడ్డి సంకలది వచ్చిండు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సంకలది వచ్చిండు ఎందుకు పోయినవాయా అంటే అభివృద్ధి కోసం పోయినా ఏవల అభివృద్ధి కోసం పోయినావు నువ్వు ఏం అభివృద్ధి చేసినావు ఈ సంవత్సరంలా రైతు బంధు ఇచ్చినవా లేకపోతే ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినవా తులం బంగారం ఇచ్చినవా చదువుకునే పొలగాళ్లకు స్కూటీలు ఇచ్చినవా నువ్వు ఇచ్చిన మాట ఒకట నిలబెట్టుకున్నావా ఏం అభివృద్ధి అయింది ఈ సంవత్సరంలా ఉన్నది వీకింది కాబట్టి నేను అంటున్నా రేపు ఎలక్షన్ వస్తుంది ఎలక్షన్ వచ్చినప్పుడు చేవెళ్ళే మాత్రమే కాదు రాష్ట్రంలో పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారినారో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే ఆ ఎలక్షన్ కూడా వస్తుంది మీ చే ఉప ఎన్నిక కూడా వస్తుంది బుద్ధి చెప్దామా కాంగ్రెస్ పార్టీకి చెప్దామా రైతు భరోసా ఇయ్యనందుకు చెప్పిన మాట ప్రకారం పదిహేను వేలు ఇయ్యనందుకు వానకాలం రైతు బంధు ఎగ్గొట్టినందుకు సంవత్సరం తర్వాత కూడా రైతులకు రూపాయి ఇయ్యనందుకు రుణమాఫీ అని చెప్పి మోసం చేసినందుకు రెండు వేల ఐదు వందలు అని చెప్పి మోసం చేసినందుకు ఆరు గ్యారంటీలు ఎత్తగొట్టినందుకు పక్కనే ఉన్న కొడంగల్ నియోజకవర్గంలో మా భూమి మేము ఇయ్యము అన్న పాపానికి మా భూమి మాకే ఉండాలి అట్లట్లా గుంజుకుంటావు నువ్వు అని అడిగితే నలభై మంది రైతులను తీసుకుపోయి జైల్లో పెట్టిండు నలభై రోజుల పాటు గట్ల రైతులను హింసించినందుకు హీర్యానాయకనే రైతుకు పోటు వస్తే గుండె గుండె నొప్పి వస్తే బేడీ లేచి ఆసుపత్రి కొట్టబోతావా నీ కోటు సరే నరేందర్ రెడ్డిని పెట్టినావు నరేందర్ రెడ్డి చెప్తున్నాడు పక్కకి వెళ్ళినా అన్నా ముప్పై ఏడు రోజులు కాదు మళ్ళీ ఒక నలభై రోజులు వమ్మంటే వేయేస్తా కానీ ఆడబిడ్డ ఇచ్చిన మాట నిలబెట్టుకోమను సిగ్గుంటే రేవంత్ రెడ్డి అని చెప్తున్నాడు ఒక్క నరేందర్ రెడ్డి కాదు నేను కూడా చెప్తున్నా ముప్పై ఏడు రోజులు కాదు నీకు దమ్ముంటే మూడు వందల డెబ్బై రోజులు పెట్టుకో ఫరకు పడేది ఏం లేదు భయపడేటోడే వాడు లేడు కానీ నువ్వు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకో నువ్వు ఇచ్చిన ప్రతి హామీ ప్రజలకు ఇచ్చింది నిలబెట్టుకో నిలబెట్టుకోకపోతే మేము అడుగుతూనే ఉంటాం ఎంటాడుతూనే ఉంటాం రైతుల తరఫున ఆడబిడ్డల తరఫున పేద ముసలి వాళ్ళ తరఫున కొట్లాడుతూనే ఉంటాం ఆఖరిగా ముసలు కూడా మోసం చేసి అవ్వ నీకు కేసీఆర్ ని ఒక్కరికే ఇట్ ఇంట్లో రెండు వేలు నేను అవ్వకు తాతకి ఇద్దరికి ఇస్తా ఆయన రెండు వేలు నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు ఒక్కలకి ఇత్తుండు కేసీఆర్ నేను ఇద్దరికి ఇస్తా అని చెప్పిండు ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు కూడా ఇస్తా అని చెప్పిండు వస్తున్నాయా మరి నాలుగు వేలు ముసలోళ్ళు చెప్పాలి వస్తున్నాయా నాలుగు వేలు ఎక్కడ నాలుగు వేలు ఎక్కడ ఉన్న రెండు వేలు రెండు నెలలకు కొట్టిండు రెండు నెలల ఉన్న రెండు వేలకు కూడా కొట్టినాడు రేవంత్ రెడ్డి కా ముసలోళ్ళను కూడా వాళ్ళ చేతిలో ఉన్న ఆసరా కట్టెను కూడా గుంజుకున్నాడు రేవంత్ రెడ్డి అందుకే నేను అంటున్నా ఆయనకు ఆయన మాటలకు హద్దు లేదు నోటికి ఏమస్తే అదే మాట్లాడతాడు ఎవడన్నా ప్రపంచంలో ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నాడు మంది కూడిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటాడా అమ్మా మంది కూడిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటాను నన్ను చూసిరా కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు కూడా నేను అని చెప్పుకుంటున్నాడు నిన్న ఢిల్లీలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన నలభై నాలుగు వేల ఉద్యోగాలు నేనిచ్చినా అని చెప్పి నిన్న ఢిల్లీ వీధుల్లో సిగ్గు లేకుండా అవల్దాలు చెప్తా ఉన్నాడు మన పిల్లల్ని కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అందుకే ఇవాళ షాబాద్ లో జరిగిన ఈ రైతు ధర్నా రైతు దీక్ష మొట్టమొదటిది మాత్రమే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము చేసే విజ్ఞప్తి ఛబ్బీస్ జనవరి నుంచి నువ్వే చెప్పినావు పదిహేను వేలు అనే మాట బరాబర్ పదిహేను వేలు ఇవ్వాలి కౌలు రైతులకు గుడిస్తా అని చెప్పినావు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు నేను రైతు బంద్ వేస్తా అని చెప్పినావు భూ యజమానులకు అలగిస్తా కౌలు రైతులకు అలగిస్తా అని నువ్వే చెప్పినావు మాట నిలబెట్టుకోవాలి కౌలుదారులకు కూడా నువ్వు చెప్పినట్టు పదిహేను వేలు ఇవ్వాలి అదేవిధంగా నువ్వు ఇంకో మాటిచ్చినావు భూమి జాగా లేనోళ్లకు రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పినావు బరాబర్ రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇచ్చి తీరాలి రైతు కూలీలకు ఇవ్వాలి కౌలు రైతులకు ఇవ్వాలి భూ యజమానులకు ఇవ్వాలి ఆ రోజు రేవంత్ రెడ్డి ఒక డైలాగ్ కొట్టిండు రెండు పంటలకు కాదు మూడు పంటలకు ఇవ్వాలన్నాడు రెండు పంటలకు కాదు మూడు పంటలకు రైతు బంద్ ఇవ్వాలన్నాడు నేను ఒకటే అంటున్నా రైతుల తరఫున ఎందుకంటే రైతు కులం లేదు రైతుకు మతం లేదు అన్ని కులాలలో ఉంటారు అన్ని మతాలలో ఉంటారు డెబ్బై లక్షల మంది రైతుల పక్షాన ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతుల పక్షాన భూమి లేని నిరుపేదల పక్షాన ఇలా బిఆర్ఎస్ పార్టీ అడుగుతున్నది ఇచ్చిన మాట నిలబెట్టుకో ఇయ్యకపోతే నిలబెట్టుకోకపోతే రేపు స్థానిక సంస్థల ఎన్నికలనే కాదు మళ్ళీ ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా తప్పకుండా ఈపు చింత చేసే బాధ్యత మా ఆడబిడ్డలు మా రైతు బిడ్డలే తీసుకుంటారనే మాట కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా శాబాద్ లో ఈ రోజు నిజంగా కూడా నేను పట్నం అవినాష్ రెడ్డి గారిని అభినందిస్తా ఉన్నా ఎందుకంటే ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని రకాలుగా ఇయ్యాల మనని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా ఈ ప్రోగ్రాం కూడా ఎన్ని రకాల కష్టాలు కల్పించే ప్రయత్నం చేసినా అవినాష్ రెడ్డి గారు మన మండల పార్టీ అధ్యక్షుడు నరసింహరావు గారు ఈ మండలంలోని ముఖ్య నాయకులందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు అభినందనలు చెప్తూ ఇది ఆరంభం మాత్రమే రైతుల తరఫున మా పోరాటానికి ఇది ఆరంభం మాత్రమే ఇరవై ఒకటి తారీఖు నాడు నల్లగొండలో మళ్ళొక రైతు ధర్నా ఉంటది ఆ తర్వాత వివిధ జిల్లాలకు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోతాం రైతులకు న్యాయం జరిగేంత వరకు కేసీఆర్ గారి నాయకత్వంలో మీకోసం కొట్లాడితేనే ఉంటాం ఎన్ని కేసులు పెట్టినా జైళ్లకు పంపించినా మీకోసం నిలబడతామనే మాట మళ్ళొకసారి తెలియజేస్తూ జై తెలంగాణ